To Key talks. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన షాక్ నుంచి కాంగ్రెస్ ఇంకా తేరుకోలేదా? ప్రభుత్వం ఏర్పాటు చేసి ఏడాదిన్నర అవుతున్నా రాజకీయంగా కూడా కాంగ్రెస్ పార్టీ యాక్టివ్గా క్రియాశీలకంగా పనిచేసే పరిస్థితి లేదా? క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ తేలిపోవడం మొదలైందా? ఈ ప్రశ్నలన్నీ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు చూస్తే ఖచ్చితంగా ప్రతి తెలంగాణ పౌరుల మదిలోనూ వస్తూ ఉన్నాయి. మూడు స్థానాలకి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే రెండు స్థానాలు బీజేపీ గెలవడం అనేది నిజానికి సంచలనం కాదు, గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంది అనే దానికి ఒక సూచన అనుకోవాలి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా దూరంగా ఉంది, పోటీ చేయలేదు. కానీ బీఆర్ఎస్ ఓటు ఎటు వెళ్ళింది అనేది చూస్తే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ఉపాధ్యాయ ఎన్నికల్లో మల్కా కొమరయ్య విజయం ఒక రకంగా వ్యూహాత్మకం అనుకుందాం. ఎందుకంటే ఉపాధ్యాయ సంఘాలు ఉంటాయి, ఉపాధ్యాయ ఓట్ల బదిలీ చేసుకోవడం అనేది పార్టీలకి, అందులోనూ వ్యూహాత్మకంగా పనిచేసే బీజేపీ లాంటి పార్టీకి కొంతవరకు పాసిబుల్ అనుకుందాం. కానీ గ్రాడ్యుయేట్ నియోజకవర్గాల ఎన్నికల్లో that Adilabad, Nizamabad, Karimnagar, Medak graduate స్థానంలో బీజేపీ గెలవడం అనేది కాంగ్రెస్కి ఎదురు దెబ్బ, మామూలు ఎదురు దెబ్బ కాదు, గోరు లేచిపోయే ఎదురు దెబ్బ. గత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇదే స్థానం నుంచి కాంగ్రెస్ నాయకుడు జీవన్ రెడ్డి సంచలన విజయం సాధించారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచిన సంవత్సరానికే గ్రాడ్యుయేట్లు, యువత కాంగ్రెస్ వైపు మళ్లారని, రాబోయేది కాంగ్రెసే అనే చర్చ రావడానికి ఆ ఫలితం ప్రధాన కారకమైంది. ఇప్పుడు అదే తరహాలో ఎన్నికలు జరిగి ఏడాది ఏడాదిన్నర మాత్రమే అవుతుంది. ఇలాంటి సమయంలో కాంగ్రెస్ ఓడిపోవడము అనేది రాజకీయ వాతావరణ మార్పుకు సూచిక అనేది ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన విషయం. బీఆర్ఎస్ ఎలాగో పోటీ చేయలేదు కాబట్టి దీన్ని ఇండికేటర్ అని ఎలా అనుకుంటామని కొందరు అనొచ్చు. కానీ బీఆర్ఎస్ ఓటు నేరుగా బీఎస్పీకి వెళ్ళింది, లేదంటే కనుక కొంతవరకు బీజేపీకి వెళ్ళింది. హార్డ్ కోర్ బీఆర్ఎస్ ఓటు ఎప్పటికీ కాంగ్రెస్కి ట్రాన్స్ఫర్ కాదు. ఈ రెండు పార్టీలు పంచుకోవడం వల్లే కొంత ఇంపాక్ట్ కలిగిన మాట వాస్తవం. అంటే ఈ లెక్కను చూసినా కానీ తెలంగాణ మూడు యాంటీ కాంగ్రెస్తో ఉందని, బీజేపీ లేదంటే బీఆర్ఎస్ వైపు చూసే పరిస్థితిలో ఉంది అని ఎమ్మెల్సీ ఎన్నికలు రుజువు చేస్తూ ఉన్నాయి. తర్వాత అసలు ఓటర్లని రీచ్ కాలేకపోవడము, సరైన వ్యూహం లేకపోవడము, ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు ఎక్కడున్నారు అనేది తేల్చుకోలేని గందరగోళం, ఇవన్నీ కాంగ్రెస్ని వెంటాడుతూనే ఉన్నాయి. ఏడాదిన్నర అయిన తర్వాత కూడా రాజకీయంగా ఇంకా క్రియాశీలకం కాలేదని, వ్యవస్థీకృతంగా పనిచేసే అలవాటు కాంగ్రెస్కి లేదని, రాలేదని ఈ ఎమ్మెల్సీ ఎన్నికలతో రుజువవుతుంది. అంటే తెలంగాణలో రాబోయే కాలంలో అయితే బీజేపీ పుంజుకోవడము, లేదంటే కనుక బీఆర్ఎస్ మళ్ళీ పూర్తి స్థాయిలో సత్తా చూపించే పరిస్థితి, ఈ రెండు ఆల్టర్నేటివ్స్లో ఏదో ఒకటి జరిగే పరిస్థితి ఉంది అని ఎమ్మెల్సీ ఎన్నికలు రుజువు చేస్తూ ఉన్నాయి. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.